Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ సాయినాథుని చెప్పే అద్భుతమైన మాటలని, అద్భుతమైన వాక్యాలని ఈరోజు ఆ సాయినాథుడు మీకు చెప్పే వాక్యం ఏంటో వినండి. మీరు సదా నా మాటలు వింటూనే ఉండాలి. నేను మీ మాటలు వింటూ ఉంటాను. సర్వజీవుల్లోనూ ఉన్న ఒకే ఒక భగవంతుడైన భగవత్వత్వాన్ని గుర్తించమని, వారి దుఃఖాన్ని చేతనైనంత వరకు తొలగించమని బాబా ఉద్బోధించారు. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తండ్రి, నువ్వు ఎప్ నువ్వు వన్ ఫిఫ్టీ సిక్స్ ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే బిడ్డ, నేను చెప్పిన వాక్యాన్ని శ్రద్ధగా విను బిడ్డ. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాతో చెప్పు తల్లి. ఏదో ఒక రూపంలో నేను నీకు సహాయం చేస్తూ ఉంటాను. అది నువ్వు గమనించుకో బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే ఈ నెంబర్ని కానీ తలుచుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ సెవెన్ ఆ సాయినాథు చెప్పే మరొక అద్భుతమైన మాట, ఎవరైతే నిన్ను హీనంగా చూశారో వారే నీకు పాదసేవలు చేసేందుకు పోటీ పడతారు. తల్లి, నువ్వు చూస్తూ ఉండు, కాలం ఎలా మారిపోతుందో నీకే అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడూ చింతించనవసరమే లేదు. నువ్వు ఎలా ఉండాలో నీకు రానున్న రోజుల్లో నువ్వు ఎలా ఉండబోతున్నావో నీకు తెలుస్తుంది బిడ్డ. ఓం సాయిరామ్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం సాయిరామ్. వన్ ఫిఫ్టీ ఎయిట్ ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎంతైనా ఖర్చు పెట్టు. నీకు అవసరం లేనప్పుడు నువ్వు ఖర్చు పెట్టద్దు. ఒక్క రూపాయిని కూడా నువ్వు వృధా చేసుకోవద్దు. నీ ఓం సాయిరామ్ వన్ ఫిఫ్టీ ఎయిట్ ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుని చెప్పే మరొక అద్భుతమైన మాట, నీది అని రాసిపెట్టి ఉన్నట్లయితే ఎక్కడికి పోదది. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకే వస్తుంది. నిన్ను నువ్వు ఎక్కడున్నా సరే అది నీది అయి ఉంటే చాలు తల్లి. ఓం సాయిరామ్.
One fifty eight ఈ నెంబర్ని కానీ మీరు తలుచుకున్నట్లయితే సాయి సందేశం ఏంటి అంటే, నీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. తల్లి, ఔషధాలు తీసుకోవటంలో నువ్వు శ్రద్ధని వహించు. నువ్వు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అంటే నీ మీద నీకు ముందు శ్రద్ధగా ఉండాలి. ఓం సాయిరామ్. వన్ ఫిఫ్టీ నైన్ ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, ఆవేశం వద్దు తల్లి, నెమ్మదిగా అడుగు ముందుకు వెయ్యు. ఎప్పుడైతే అప్పుడే నీకు ప్రశాంతంగా కూడా ఉంటుంది. నీకు ప్రశాంతత లభించాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా సహనం ఓర్పుతో ఉండాలి. ఉన్నట్లే నీ నీకు ఖచ్చితంగా ప్రశాంతత అనేది లభిస్తుంది. ఓం సాయిరామ్. వన్ వన్ సిక్స్టీ ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక అద్భుతమైన మాట, నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి తల్లి. నీ సంతోషానికి అవధులు ఉండవు. నా ఆశీర్వాద బలం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఉంటావు అని అంటే నువ్వు నన్ను స్మరిస్తూ ఉండు. నువ్వు నువ్వెప్పుడూ కూడా నా నామస్మరణలో ఉంటూ ఉన్నట్లయితే నీకు నా ఆశీర్వాద బలం ఎక్కువగా ఉండి నువ్వు సంతోషంగా సుఖ సంతోషాలతో గడిపే సమయం అనేది వచ్చింది. ఓం సాయిరామ్. వన్ సిక్స్టీ వన్ ఈ ఈరో ఇప్పుడు చెప్పే సాయి మంచి అద్భుతమైన మాట. మాటలు అన్నారని బాధపడకు తల్లి. మనసును అన్ని పరిస్థితుల్లోనూ స్థిరంగా ఉంచుకో, సహనంగా ఉండు. నీకు మంచి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఈ మాటని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు సహనంతోని ఉండాలి, సహనాన్ని కోల్పోవద్దు తల్లి అని చెప్తున్నారండి సాయినాథుడు. ఓం సాయిరామ్. వన్ సిక్స్టీ టూ ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే తల్లి సుఖంగా జీవించే జీవితం రాసిపెట్టుంది నీకు. ఆలస్యం అయిందని, మంచి జరగడం లేదని పొరపడవద్దు. అతి త్వరలోనే అంతా మంచి జరుగుతుంది తల్లి నీకు. ఓం సాయిరామ్. వన్ సిక్స్టీ త్రీ ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగనివ్వను తల్లి. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చేమో, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయే ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అన్నది క్షణాలలోనే ఉంటుంది. ఎవరి రాత ఎలా ఉంటుందో అన్నది ఒక క్షణంలోనే డిసైడ్ చేయొచ్చు. ఓం సాయిరామ్. One sixty four ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నన్ను సేవిస్తూ ఉండు, నీ సంగతి నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ఎప్పుడు నన్ను స్మరిస్తూ ఉండు. ప్రతినిత్యం నీకు చెప్పే నేను నా సాయి సందేశంలో మాట ఇదే బిడ్డ. ఓం సాయిరామ్. వన్ సిక్స్టీ ఫైవ్ ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మాట నీకు మనసుకి గాయం చేశారని మనుషులని దూరం చేసుకోకూడదు. ఆ చేసుకోవటం వలన సమస్యకు పరిష్కారం లభించదు తల్లి. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే సాయి భక్తులైనటువంటి ఒక భక్తురాలికి తన జీవితంలో జరిగిన అద్భుతాలను, బాబా లీలలను ఈరోజు కథ రూపంలో విందాం రండి. ఎలా నడుచుకోవటం వల్ల ఆ దైవం సంతసిస్తాడో అలా నడుచుకోండి. ఎప్పుడూ ఎవరిని కూడా కష్టపెట్టవద్దు. ఈరోజు సాయినాథుడు చెప్పిన సాయి సందేశం అండి అది. మీరు ఎప్పుడు బయట ఎలా ఉంటున్నారు ఏంటి అన్నది ఈరోజు ఆ సాయినాథుడు సాయినాథుడే స్వయంగా మీతో మాట్లాడిన వాక్యం అండి ఇది. ఓం సాయిరామ్. ఆరోగ్య ప్రదాత సాయి. సాయి భక్తులకు నమస్కారం. నా పేరు లక్ష్మి. నేను సాధారణ సాయి భక్తురాలిని. ఎనిమిది నెలల కిందట రెండు వేల ఇరవై మూడులో నవంబరు నాకు తీవ్రమైన చలి జ్వరం వచ్చింది. చలికి ఒకరోజు రాత్రి అస్సలు తట్టుకోలేకపోయాను. మర్నాడు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు టెస్టులన్నీ చేసి టైఫాయిడ్ అని చెప్పి నాలుగు రోజులు సెలైన్లు పెట్టారు. నేను బాబా నాకు జ్వరం తగ్గేలా చేయండి అని బాబాను వేడుకున్నాను. వెంటనే బాబా దయ వల్ల జ్వరం పూర్తిగా తగ్గింది. బాబా నన్ను నువ్వు ఉన్నావు తండ్రి అని నేను బాబాని ఆ క్షణమే నేను నమ్మటం మొదలుపెట్టాను. మనసులోని బాబాకు కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నాను. ఒకసారి ఛాతీ మీద రుద్దుతున్నప్పుడు గాయంలా అనిపించింది. అది చూసి నేను ఎంతో భయపడిపోయి, బాబా తండ్రి మీరే ఈ గాయాన్ని మాన్పించాలి, ఏమి కాకుండా ఉండేలా చూడు తండ్రి అని బాబాను వేడుకున్నాను. బాబా దయవల్ల రెండు రోజుల్లో ఆ గాయం అనేది మాయమైపోయింది. మరోసారి నాకు తీవ్రమైన తలనొప్పి వచ్చి వారం రోజుల వరకు తగ్గలేదు. నాకు భయమేసి, బాబా తండ్రి ఏమిటి తలనొప్పి ఒక్క రోజుతో తగ్గిపోయేది, వారం రోజులైనా తగ్గటం లేదు, ఈ నొప్పిని తగ్గించు తండ్రి అని ఆ సాయినాథుణ్ణి వేడుకుంటున్నప్పుడు ఒక్కరోజుతో తగ్గిపోవాల్సింది ఎందుకు తగ్గట్లేదని చాలా బాధపడుతూ ఉంటే, అప్పుడు తరువాత బాబా దయ వల్లనే, ఆ తండ్రి కృతజ్ఞతలు నా మీద ఉండటం వల్లనే తలనొప్పి తగ్గుముఖం పట్టి పూర్తిగా తగ్గిపోయింది. ఇలా ఎన్నో అనుభవాలను ప్రసాదించారు బాబా. ఆ బాబాకి చాలా చాలా ధన్యవాదాలు బాబా తండ్రి. ఓం సాయిరామ్. మరొక సాయి భక్తురాలు బాబా గారి లీలల తన జీవితంలో జరిగిన కథనైతే ఈరోజు చూద్దామండి. సాయి భక్తులకి నమస్కారం అండి. నా పేరు తిలోత్తమ. నేను సాయి చల్లని చూపుతో రెండు వేల ఇరవై మూడులో నాకు పాప పుట్టింది. తను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా బాబాని ప్రార్థించి ఊది వాడుతుంటే అంతా సమస్య పోతుంది. తనకి పదకొండో నెల వచ్చాక తలనీలాలు వెంట్రుకలు తీసే కార్యక్రమం పెట్టుకున్నాం. నేను అప్పుడు తను సరిగ్గా చేయించుకుంటుందో లేదోనని చాలా కంగారు పడ్డాను. నేను తనకి తలనీలాలు తీసే సమయంలో బాబాను తలుచుకుంటూ, బాబా తను సరిగ్గా తీయించుకునేలా చూడండి అని వేడుకున్నాను. అంతే, పాప కొంచెం కూడా తల కదపకుండా చాలా బాగా తీయించుకుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బాబా దయతోనే తను సరిగ్గా కూర్చుంది అని నాకు తెలుసు. ఇలా ప్రతి చిన్న విషయంలో కూడా నన్ను బాబా బా మాకు తోడుగా ఉన్నారు. ఎప్పుడూ కూడా నా వెనువెంటే ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నారు. ధన్యవాదాలు బాబా. ఓం సాయిరామ్. మీ జీవితంలో కూడా ఇలాంటి బాబా లీలలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని వినాలి అని అంటే, ఆ బాబా గారి లీలలను ప్రతిరోజు మీరు వినాలి అని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ చేస్తే, లైక్ చేయటం వల్ల మరికొందరికి మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.